హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కర్ణాటక స్టైల్ రోటీ అయితే వేస్తున్నా. చూడండి, నేను జస్ట్ కేవలం ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఈ విధంగా రోటీ అయితే వేసుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనా? ముఖ్యంగా ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ పెట్టండి, ఓకేనా? ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒకటి సగం కప్పు వరకు బియ్యం పిండి అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఒక కప్పు కూడా అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు సగం వరకు బియ్యం పిండి అయితే తీసుకున్నా చూడండి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక సగం టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. ఈ కారంకి బదులు ఎండుమిరపకాయలు దంచి వేసుకుంటే బాగుంటుంది. దాన్ని చిల్లీ ఫ్లేక్స్ అని అంటారు కదా, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే ఇంకా రోటీ అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక సగం టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. మనము అంటే రోటీ అనేది కొంచెం గట్టిగా క్రిస్పీగా రావాలనుకుంటే ఆయిల్ అనేది కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలి, ఓకేనా? నేను ఇక్కడ నాకు అంటే క్రిస్పీగా ఏం అవసరం లేదు కాబట్టి, నాకు మెత్తగానే ఉండాలి కాబట్టి నేను ఆయిల్ అయితే వేడి చేయలేదు, చేయకుండానే వేసుకున్నా. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ పల్లీలు నేను వేయించుకొని దంచి, అంటే కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నా చూడండి. తర్వాత ఇంకా ఈ విధంగా పిండి అనేది ఒకసారి మొత్తం అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర కూడా అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ జీలకర్ర వేసుకోవడం మర్చిపోయాను. జీలకర్ర వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, ఓకేనా? ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత చన్నీళ్ళు అయితే అస్సలు పోయొద్దండి, వేడి చేసిన నీళ్ళు మాత్రమే పోయాలి, ఓకేనా? చన్నీళ్ళు పోయడం వల్ల ఏంటిదనంటే మనం రోటీ వేస్తుంటే అంటే ఏమంటారు, అక్కడక్కడ కొంచెం క్రాక్స్ వస్తాయి, రోటీ చేయడానికి అంత మంచిగా అయితే రాదు. అందుకోసమని వేడి చేసిన వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి అయితే ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అట్లనే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే పిండి అనేది చపాతీ ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి, ఓకేనా? మీకు నచ్చినట్లయితే ఇంకా అల్లం ముక్కలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను అల్లం కూడా వేయడం మర్చిపోయాను, అల్లం ఉంది కానీ నేను వేయడం మర్చిపోయాను.
ఇంకా ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇంకా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనకు రోటీకి సరిపడినంత పిండి అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చపాతీ పీట మీదకి అయితే ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకోవాలి. చూసిండ్రా, ఈ విధంగా ప్లాస్టిక్ కవరు లేదంటే నూనె ప్యాకెట్లు ఉంటాయి కదా, నూనె ప్యాకెట్లు లేదంటే పాల ప్యాకెట్ తోటి కూడా అయితే చేసుకోవచ్చు. నేనైతే ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకున్నా. ప్లాస్టిక్ కవరు మధ్యలో ఈ విధంగా కట్ చేసుకొని కవర్కి కొద్దిగా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మనకు రోటీకి సరిపడినంత పిండి అయితే తీసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకోవాలి. ఇంకా కవర్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ పెట్టుకున్న తర్వాత పిండి అయితే పెట్టుకొని ఇంకా రోటీలాగా అయితే వేసుకోవాలి. పైన కూడా అయితే కొద్దిగా ఆయిల్ పెట్టుకొని ఇక్కడ ఇంకొక సైడ్ కవర్ మిగిలిపోతుంది కదా, ఇదైతే పెట్టుకొని ఇంకా ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకోవాలి. మీకు భక్షాలు చేసిన వాళ్ళకైతే ఇది ఈజీగా అయితే ఉంటుంది. ఓకేనా? భక్షాలు ఎట్లయితే వేసామో సేమ్ అట్లనే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రౌండ్గా అయితే వేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ అనేది లేకుండా నీట్గా అయితే చేసుకోవాలి. నాకు ఫస్ట్ రోటీ అనేది కొంచెం చినిగిపోయింది, అందుకోసమని ఇది ఫస్ట్ది అయితే కొంచెం చినిగిపోతుంది. అంటే ఎవరికైనా అంతే కదా, ఫస్ట్ది ఏదైనా చినిగిపోతుంది. అది దోశ అయినా సరే, రొట్టె అయినా సరే, ఏదైనా అంటే అందరికీ అట్లా అవుతుందేమో కానీ నాకైతే ఫస్ట్ది ఏదైనా చినిగిపోతుంది నాకు. ఇంకా తర్వాత తర్వాత మంచిగా నీట్గా అయితే వస్తుంది. నాకైతే ఫస్ట్ది అయితే చినిగిపోయినది. ఒకసారి ఇవి చూడండి. ఇంకా ఈ విధంగా అయితే సైడ్లకు మంచిగా నీట్గా కనపడడానికి కొంచెం క్రాక్స్ లేకుండా ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. ఇంకా కవర్ తీసేసి మంచిగా చేయితోటి అయితే ఇంకా నీట్గా అయితే రౌండ్గా వచ్చేటట్లయితే ఈ విధంగా అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఓకేనా? ఈ కర్ణాటక స్పెషల్ అంటే ఏంటిదంటే ఎక్కువ కర్ణాటక వాళ్ళు చేసుకొని తింటారు, మన సైడ్ అయితే తక్కువ, ఎక్కువ కర్ణాటక వాళ్ళు అయితే చేసుకొని తింటారు. ఓకేనా? బియ్యం పిండి కాకుండా రాగి పిండితోటి చేస్తే ఇంకా బాగుంటుంది. ఓకేనా? నేను రాగి పిండితోటి కూడా అయితే చేసా. మీరు ఒకవేళ కామెంట్ పెట్టినట్లయితే నేను రాగి పిండితోటి కూడా అయితే చేసి పెడతా. ఇంక ఈ విధంగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు పెన్నం బాగా వేడెక్కిన తర్వాత ఇంకా ఇప్పుడు కవర్ నుంచి రోటీ అనేది చేయి మీదకి తీసుకోవాలి. తీసుకొని ఇంక ఇప్పుడు పెన్నం మీదకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన అయితే ఒక 2-3 చుక్కల ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకుంటే ఇంకొంచెం పిండిలాగా కనపడదు, అందుకోసమని ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పైన అయితే ఒక 2-3 చుక్కల ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, పోసుకొని ఇప్పుడు అంటే ఆ రోటి మొత్తానికి అప్లై చేసుకోవాలి.
మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. నిజంగా ఈ రెసిపీ అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. ఈరోజు మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇవే చేసుకొని తిన్నామండి, చాలా బాగుంటుంది. ఇక ఇక్కడైతే నూనె పెట్టినాం కదా, ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. నేను రెండో వైపు తిప్పేసుకుంటేనే ఒక సైడ్ అయితే కొంచెం చినిగిపోతుంది కదా, అంటే నాకైతే ఫస్ట్ది చినిగిపోతుందండి. అది రొట్టె అయినా సరే దోశ అయినా సరే ఫస్ట్ది చినిగిపోతుంది. తర్వాత తర్వాత ఇంకా అన్నీ చేస్తుంటే మంచిగా నీట్గా అయితే వస్తాయి. ఇంకా ఈ విధంగా అయితే రెండో వైపు తిప్పేసుకున్న తర్వాత రెండో వైపు కూడా అయితే కొద్దిగా ఆయిల్ పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా ఆయిల్ అయితే మొత్తం అయితే రోటీ మొత్తానికి అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మరీ సిమ్లో పెట్టుకోవద్దు, ఓకేనా? మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండవ రోటి కూడా అయితే కాల్చుకుంటున్నా. ఫస్ట్ అయితే పెన్నంకి ఆయిల్ పెట్టకున్నా ఏం కాదండి. రొట్టె వేసిన తర్వాత పైన అయితే కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇంక ఈ విధంగా రోటీ మొత్తానికి అయితే అప్లై చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అనేది రోటీ అనేది మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలండి. పిండి పిండి లేకుండా మంచిగా నీట్గా అయితే కాల్చుకోవాలి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇంక ఇది కూడా అయితే కాల్చుకున్నాం కదా, ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఇంతేనండి, నేను కర్ణాటక స్టైల్ రోటీ ఏ విధంగా చేసుకోవాలనేది చూసిండ్రు కదా. ఈ రోటీ అయితే తింటుంటే మాత్రము చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఈ రోటీ నా వీడియో చూసి రోటీ చేయాలనుకునే వాళ్ళు కారం బదులు చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది, ఓకేనండి. వీడియో నచ్చితే చిన్న